పిఠాపురం నియోజకవర్గానికి చెంది గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామానికి చెందిన ఒక ఇంటర్ చదువుతున్న మైనర్ బాలిక అయితే గత నెల ఇరవై రెండో తారీఖున అంటే అక్టోబర్ ఇరవై రెండో తారీఖున తాను చదువుతున్న కాలేజ్ ఏదైతే ప్రత్తిపాడుకు సంబంధించిన ఒక జూనియర్ కళాశాలలో తానైతే ఇంటర్ మొదటి సంవత్సరం అయితే చదువుతుంది. అయితే ఈ బాలిక మిస్ అయ్యి దాదాపుగా పది పదిహేను రోజుల వరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి ఎక్కడా కూడా ఆచూకు తెలియలేదంట. అంటే వాళ్ళ వంతు ప్రయత్నం కాలేజీ యాజమాన్యానికి దృష్టి తీసుకెళ్లి మాట్లాడడం కానీ ఇటు పోలీస్ స్టేషన్ దృష్టికి తీసుకెళ్లి మాట్లాడడం కూడా జరిగింది. కానీ ఎక్కడా కూడా దాదాపుగా పది పదిహేను రోజుల వరకు కూడా తన కూతురు ఆచూకు అయితే ఎవరికి కూడా తెలియలేదు. అయితే ఈ నేపథ్యంలో మరి ఎవరు చెప్తే తెలుసుకున్నారో ఎలా చెప్తే తెలుసుకున్నారో కానీ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళండి, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళండి, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పి మరి ఎవరి సలహా మేరకు లేకపోతే వాళ్లే వెళ్ళి చెప్పారు అనేది మనకైతే తెలియదు. అయితే వాళ్ళు ఒక మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఒక విలేకరులతో మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేసుకొని నేరుగా పవన్ కళ్యాణ్ గారికి, అయితే ఈ మైనర్ బాలిక తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఆ విషయాన్ని తీసుకెళ్ళడానికైతే ఒక మీడియా సమావేశం అనేది ఒక విలేకరులతో ఏర్పాటు చేయించుకొని మీడియా వారితో వాళ్ళ యొక్క సమస్య అంతా కూడా చెప్పుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యని, ఇలా నా కూతురు మైనర్ బాలిక ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతుంది ప్రత్తిపాడు కాలేజీలో అని చెప్పి పూర్తి వివరాలన్నీ చెప్పడం, ఆ ఊరికి చెందిన అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది అనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ బాలిక మెయిన్గా చూసుకుంటే రీసెంట్గా నిన్న కాక మొన్న అంటే రెండు రోజుల కిందట హైదరాబాద్లో దొరికినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఎలా జరిగింది అనేది మెయిన్గా చూసుకుంటే వీళ్ళు ఈ మైనర్ బాలిక తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఆ ఇష్యూని తీసుకెళ్ళడం, పవన్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇష్యూని తీసుకెళ్ళడం, పవన్ కళ్యాణ్ గారు వెంటనే కూడా కాకినాడ జిల్లా ఎస్పీకి గొల్లప్రోలు పోలీస్ స్టేషన్కి గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఆ మైనర్ బాలికను పట్టుకొని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పాలనేటట్టు పవన్ కళ్యాణ్ గారు అయితే నేరుగా కాకినాడ జిల్లా ఎస్పీ కానీ మిగిలిన పోలీసులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా వాళ్ళ సర్చింగ్ ఆపరేషన్ అనేది మొదలు పెట్టడం, కేవలం వాళ్ళ ఆపరేషన్ మొదలుపెట్టిన వారం రోజుల్లోనే ఆ ఆడపిల్లని హైదరాబాద్లో పట్టుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఆ ఊరి గ్రామానికి చెందిన ఒక జాన్ అనే కుర్రోడితో ప్రేమ మాయలో పడి తాను చెప్పిన మాయ మాటలు నమ్మి తనతో పాటు ఈ అమ్మాయి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే దాదాపుగా పది పదిహేను రోజుల వరకు కూడా తల్లిదండ్రులకు ఎక్కడ వెళ్ళారు, ఏం జరిగింది అనేటట్టు ఏ పూర్తి వివరాలు తెలియట్లేదు. మెయిన్గా తల్లిదండ్రులు ఎవరి దగ్గరికి వెళ్ళినా అంటే ఇటు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఇటు కాలేజీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి సంప్రదించినా కానీ ఎవరూ కూడా సరైన సమాధానం కానీ ఎవరూ పట్టించుకోపోవడం కానీ జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా పవన్ కళ్యాణ్ అంటే పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ అయితే ఆయన దృష్టికి ఇష్యూ వచ్చిందో లేదో వెంటనే కూడా అధికారులకి చాలా గట్టిగా బలంగా ఆదేశాలు ఇచ్చారు. వెంటనే కూడా కేవలం ఆరు రోజుల్లోనే ఆ అమ్మాయిని పట్టుకోవడం జరిగింది. దాదాపుగా పది పదిహేను రోజుల వరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు సర్చింగ్ చేశారు, ఎక్కడా కూడా వాళ్ళకి దొరకలేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆయనకి ఇష్యూ చేరిందో, ఇష్యూ చేరిన వెంటనే కూడా అధికారులందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇచ్చారు. అధికారులందరూ కూడా చాలా ఆపరేషన్ చాలా స్పీడ్గా జరపడం జరిగింది. వెంటనే కూడా హైదరాబాద్లో హైదరాబాద్లో ఆ మైనర్ బాలిక ఆ మైనర్ బాలికను తీసుకొచ్చిన కుర్రోడు ఎవరైతే జాన్ ఉన్నాడో వీళ్ళిద్దరూ కూడా పట్టుబడడం జరిగింది. ప్రేమ మాయలో పడి ఆ పిల్ల అయితే ఆ కుర్రోడితో వెళ్ళిపోవడం జరిగింది. కానీ వెంటనే కూడా పోలీసులు పట్టుకొని తనని ఇంటికి తీసుకొచ్చి పోలీసులు పూర్తిగా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మెయిన్గా ఇష్యూ ఏంటంటే, ఇక్కడ చాలా మంది వరకు కూడా మిస్సింగ్ కేసులు అని అంటే ఎవరో చెప్పే మాయమాటలు నమ్ము, ఎవరో ప్రోద్బలాలతోనో లేకపోతే ఎవరో ఏదో అన్నారని చెప్పి వాళ్ళతో పాటు నమ్మి వెళ్ళిపోతున్నారు. అవి వాళ్ళు అలా చేయడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు తలవంపులు తేగడం కాకుండా ఇటు అధికారులందరికీ కూడా ముప్పు తిప్పలు పెడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, గతంలో కూడా ఒక మైనర్ బాలిక మీద పిఠాపురం నియోజకవర్గంలో మిస్సింగ్ అయిందని చెప్పి కిడ్నాప్ అయిందని ఒకటి వచ్చింది, ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగిందని ఒకటి వచ్చింది. ఇటు భీమవరం నియోజకవర్గానికి సంబంధించి మెయిన్గా ఒక అమ్మాయి తొమ్మిది నెలల కింద మిస్సింగ్ కేసు అనేది ఒకటి వచ్చింది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు సమస్యను పట్టించుకునే విధానం ఎలా ఉందనంటే, ఆయన దృష్టికి సమస్య రావడం పాపం అధికారుల్ని ఉరుకులు పరుగులు పెట్టేస్తున్నారు. అంటే గవర్నమెంట్ తరపు నుంచి ఇంత స్పీడ్గా పనిచేయొచ్చా, పోలీసులు అనేవాళ్ళు ఇంత స్పీడ్గా సమస్యను సాల్వ్ చేయగలరా, అలా తలుచుకుంటే ఎంత స్పీడ్గా అయినా జరుగుద్ది అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించే తీరు ఎలా ఉందనంటే, ఆయన పరిధిలోకి వచ్చిన ప్రతి సమస్యని కూడా వెంటనే కూడా అధికారులకి డైరెక్ట్గా ఆయనే ఫోన్ చేసి ఆయనే మాట్లాడి ఆ దానికి సంబంధించిన పూర్తి నివేదికే కానీ దానికి సంబంధించిన ప్రాబ్లంకి సంబంధించిన పరిష్కారం ఏదైతే ఉందో అదంతా కూడా చాలా స్పీడ్గా జరగాలి అనేటట్టు అధికారులందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇంత స్పీడ్గా ఇంత బాగా రియాక్ట్ అవుతారని చెప్పి ఎవరు అనుకోలేకపోతున్నారు. ఒకవేళ ఆయన పరిధిలోకి వచ్చినా ఆయన పరిధిలోకి రాకపోయినా కానీ ఆయన దృష్టికి వచ్చిందంటే చాలు. యాక్చువల్లీ ఆయన నియోజకవర్గంలో సమస్యలు అయితేనే సాల్వ్ చేస్తారు, ఇంకో సమస్యలు అయితే సాల్వ్ చేయరా అని అనుకోవడానికి లేదు. రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ ఆయన దృష్టికి ఆ సమస్య వెళ్ళడానికి కొంచెం టైం పట్టచ్చు. కానీ అప్పుడు వరకు కూడా ఆ సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లేటట్టు మీరు ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా మీకు అది జెన్యూన్ అయితే, మీరు ఎంతైతే ఆ సమస్యతో బాధపడుతున్నారో దానికి వందకు వంద శాతం మీ సమస్యకి పరిష్కారం ఇచ్చే దిశగా ఆయన అయితే అడుగులు వేస్తారు. ఆ దిశగా అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇస్తారు. దానికి నిదర్శనం ఈ పిఠాపురంలో మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఆ మిస్సింగ్ కేసు వచ్చిందో దాన్ని సాల్వ్ చేయడమే. అంతకుముందు కూడా మైనర్ బాలిక మిస్సింగ్, అంతకుముందు అత్యాచారం, అలా రెండు మూడు జరిగినాయి. ఇటు భీమవరం జరిగినాయి, ఇంకా చాలా చోట్ల జరిగినాయి. ఎక్కడ చూసుకున్నా కానీ పవన్ కళ్యాణ్ ఆదేశించాడనంటే ఖచ్చితంగా సమస్య అనేది సాల్వ్ అవ్వాలి. మీకైనా కానీ చెప్తున్నాను, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా వివరంగా చెప్తున్నాను. మీ పరిధిలో ఏదైనా సమస్యలు ఉంటే, అంటే ఓన్లీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్ తప్పించి ఎటువంటి రాజకీయ ప్రోద్బలాలు కానీ, ఎటువంటి పోలీస్ స్టేషన్లకు సంబంధించి కానీ, భూ వివాదాలు కానీ, లేదంటే ఇలాంటి మిస్సింగ్ కానీ, కిడ్నాప్ కానీ, ఎవరైనా మీ మీద దాడి చేస్తున్నాడు కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కొంచెం కష్టపడి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మీ సమస్యకి ఆయన పరిష్కారం చూపిస్తారు.